ప్రస్తుతం ఏపీలో ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్నందున పోలీసులు సోషల్ మీడియా గ్రూప్స్ అడ్మిన్స్కు మరియు సోషల్ మీడియాలో పనిచేసే అన్ని పార్టీల రాజకీయ కార్యకర్తలకు హెచ్చరికలు ఏదైనా జారీ చేస్తున్నారు. మనం ప్రస్తుతం మైలవరం నియోజకవర్గంలో మనతో పాటు సిఐ కిషోర్ బాబు గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి పూర్తి వివరాలు మనం తెలుసు.
మనకి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వారు షెడ్యూల్ అనౌన్స్ చేసిన దగ్గర నుంచి కూడా ఎంసీసీ గైడ్లైన్స్ అనేది మనకి అమల్లోకి వచ్చినాయి. ఆ ప్రవర్తన నియమాలకి లోబడి అందరూ కూడా ఎటువంటి వైలేషన్స్కి పాల్పడకుండా ప్రవర్తించాల్సి ఉంటుంది. ముఖ్యంగా మనకి సోషల్ మీడియా అనేది మేజర్ థ్రెట్ కింద ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఆ గ్రూప్ అడ్మిన్స్ కావచ్చు, గ్రూప్లో ఉన్న మెంబర్స్ కావచ్చు, వాళ్ళంతా కూడా సంయమనం పాటిస్తూ ఈ యొక్క పార్టీలు అనేవి వ్యక్తిగత అభిప్రాయం కాబట్టి దానికి మించి ఎటువంటి అన్చెక్డ్ కానీ, మిస్ఇన్ఫర్మేషన్ కానీ, కాంట్రవర్షియల్ ఇన్ఫర్మేషన్ కానీ, క్యారెక్టర్ అసాసినేషన్ కానీ, ఇలాంటివి ఫేక్ న్యూస్లు తయారు చేసి దాంట్లో పెట్టడం కానీ అలాంటివి చేయడం వల్ల గ్రామ స్థాయిలో అవి తీవ్రమైన ఎఫెక్ట్ చూపించి, ఇన్ఫ్లుయెన్స్ చూపించి, గొడవలకు దారితీసి అక్కడ పబ్లిక్ పీస్కి బ్రిచ్ అయ్యే పరిస్థితి ఉన్నందున వాళ్ళందరూ కూడా ఒక అవగాహన ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో ఈరోజు అందరినీ కూడా పిలిచి వాళ్ళకి అవగాహన కల్పించడం జరిగింది. ముఖ్యంగా ఎవరైతే సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండి మెసేజ్లు పెడతా ఉంటారో వాళ్ళంతా కూడా ఆ గైడ్లైన్స్ని పాటిస్తూ మనం 19 క్లాజ్ 1 కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియాని ఒక ఆయుధంగా చేసుకుని నేను ఏదైనా మాట్లాడచ్చు అనుకుంటే కాదు. అదే 19 ఆర్టికల్లో, ఆర్టికల్ 19లో క్లాజ్ 2లో కూడా కొన్ని పరిమితులు చెప్పబడడం జరిగింది. ఆ పరిమితులకు లోబడి ప్రతి ఒక్కరూ కూడా ఇమ్మోరల్ కానీ, ఇండీసెన్సీ కానీ, లేకపోతే కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అయ్యే ఇష్యూస్ కానీ, లేకపోతే కొన్ని ఏవైతే దాంట్లో పబ్లిక్ ఆర్డర్ని దెబ్బతీసే విధంగా ఉండేవి ఏవి కూడా ఏదైతే పెట్టకూడదని చెప్తుందో, అఫెన్స్ అని చెప్తుందో వాటికి లోబడి మాత్రమే మన యొక్క ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ని ఎవరైనా వినియోగించుకోవాలి.